పారిశుధ్య కార్మికులు మరియు నాన్ పారిశుధ్య కార్మికులకు ఆరోగ్యం అభివృద్ధి విషయంలో పూర్తి పర్యవేక్షణ తాము తీసుకుంటున్నామని, మంచి సేవలను ప్రజలకు వారు అందించాలని ఏలూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయ ప్రాంగణంలో శనివారం నగరపాలక సంస్థలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్, నాన్ అవుట్సోర్సింగ్ మరియు underground drainage, night sanitation, malaria విభాగాల్లో పనిచేస్తున్న నాలుగు వందల మంది కార్మికులకు గుర్తింపు కార్డులు, రాత్రిపూట మెరుస్తూ ఉండే రేడియం యాప్రాన్లు, షూలు, చేతి గ్లౌజులు తదితరులు అందజేశారు. ఈ సందర్భంగా కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ మాట్లాడుతూ పారిశుధ్య కార్మికుల ఆరోగ్య విషయంలో పూర్తి శ్రద్ధ వహిస్తున్నామని చెప్పారు. జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో మరియు ప్రత్యేక మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి పారిశుధ్య సిబ్బందికి వారి కుటుంబ సభ్యులకు కూడా మెడికల్ చెకప్లు చేయడం కంటిన్యూగా జరుగుతుందని చెప్పారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అవుట్సోర్సింగ్ సిబ్బంది ఎవరైనా ప్రమాదవశాత్తు మరణిస్తే ఐదు లక్షల రూపాయలు, సాధారణ మరణం సంభవిస్తే రెండు లక్షల రూపాయలు వారి కుటుంబ సభ్యులకు అందజేస్తున్నామని అన్నారు. అదేవిధంగా కార్మికులు కూడా శానిటేషన్ విషయంలో ఎక్కడా అలసత్వం వహించకుండా పనిచేసి ప్రభుత్వానికి, కార్పొరేషన్ పాలక వర్గానికి మంచి పేరు తీసుకురావాలని ఎస్ఎంఆర్ పెదబాబు కోరారు. ఈ కార్యక్రమంలో M H O doctor Malathi, municipal manager Murthy తదితరులు పాల్గొన్నారు.
నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి పారిశుధ్య కార్మికులకు, అదేవిధంగా non public health workers, engineering విభాగం పనిచేస్తున్నటువంటి వర్కర్లందరికీ కూడా పూర్తిగా వాళ్ళ యొక్క సంక్షేమం, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మనం అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. దానిలో భాగంగా మనం అందరికీ కూడా ఆ యొక్క గుర్తింపు కార్డులు ఇవ్వాలనేది అందరూ అడుగుతున్నారు. దానికి సంబంధించి ఒక్కొక్కటి నూట యాభై రూపాయల ఖర్చు పెట్టి పూర్తి స్థాయిలో మీ అందరికీ గుర్తింపు ఉండే విధంగాను, హుందాగా గౌరవంగా నగరపాలక సంస్థలో పనిచేస్తున్నాము అని గౌరవంగా చెప్పుకునే విధంగా అందరికీ కూడా మా ఐడెంటిటీ కార్డు ఇస్తున్నాము. ఇది మీకు సంబంధించి ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఒక గుర్తింపుగా ఉంటుంది. లోకల్లో కూడా ఎలక్షన్ టైంలో కానీ ఇతరత్రా కూడా అన్ని హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని మీరందరూ కూడా ధరించండి, దగ్గర ఉంచుకోండి, ఎట్టి పరిస్థితులు కూడా బయట పారేయకుండా చూసుకోవాలి ఒకటి. రెండవది, ఆల్రెడీ మనం పబ్లిక్ హెల్త్ వర్కర్స్ ఎవరైతే పర్మనెంట్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనేక రకాల సదుపాయాలు ఇస్తున్నాం. దానికి సంబంధించి నాన్ పబ్లిక్ హెల్త్ వర్కర్స్ కొన్ని విషయాల్లో కూడా చేయాలి అని, ముఖ్యంగా ఎవరైతే నైట్ శానిటేషన్ వర్కర్స్గా చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి ఈ యొక్క యాప్రాన్స్ ఉంటే కనుక, రేడియం యాప్రాన్స్ ఉంటే కనుక యాక్సిడెంట్ కాకుండా ఉంటుంది, వాళ్ళు పనిచేసినప్పుడు కూడా ఇబ్బందికరంగా లేకుండా ఉంటుంది. మిమ్మల్ని కూడా మేము ప్రొటెక్ట్ చేసుకోవాలి, కాపాడుకోవాలి కాబట్టి ఆ కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా యూజీడీ వర్కర్స్ ఉన్నారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసే వర్కర్స్, వాళ్ళకి ప్రత్యేకించి కావాల్సినటువంటి గంబూట్స్ కానివ్వండి, హెల్మెట్స్ కానివ్వండి, యాప్రాన్స్ కానివ్వండి, గ్లోవ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇస్తున్నాము. డెఫినెట్గా వర్కర్స్ యొక్క సౌలభ్యాన్ని, వాళ్ళ సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాము అనే ఉద్దేశంతో అందరి యొక్క సంక్షేమాన్ని కోరుకుంటున్నాము. అదేవిధంగా మన హెల్త్ క్యాంప్స్ కూడా పెట్టాము మనం. ఈ హెల్త్ క్యాంపుల్లో కూడా మీ అందరి యొక్క ఆరోగ్యాన్ని పరీక్షించే కార్యక్రమం చేశాము. ఇది కాకుండా జగనన్న సురక్ష కార్యక్రమం ద్వారా మన కార్యక్రమం చేస్తూ వస్తున్నాము. దానిలో కూడా మీరు వెళ్ళొచ్చు. ఆ విధంగా మీ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని డెఫినెట్గా మీ అందరికీ కూడా నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి గౌరవ మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు, పాలక వర్గము, అదేవిధంగా మన కోఆప్షన్ సభ్యులు పెదబాబు గారు, మీ అందరం కూడా ఎల్లవేళలా మీకు అందరికీ అందుబాటులో ఉంటూ మీ యొక్క సంక్షేమాన్ని కోరుకుంటామని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను.